మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధ నామంకే మహిమ కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకొని వాక్య భాగంలోకి వెళ్దాం. స్తోత్రంనైనా మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తోత్ర స్తోత్రాలు. దేవాది దేవ, జీవం గల యేసయ్య, జీవాధిపతి, సర్వశక్తి మంతుడా, మీకు స్తోత్రం నాయన. ప్రభువా, మా తండ్రి, మా దేవ, మా రాజా, మీకు స్తోత్రం నాయన. అయ్యా, ప్రతిరోజునైనా మీరు మాతో మాట్లాడుచున్నందుకు మీకు వందనాలయ్యా. మీ వాక్యం ద్వారా అయ్యా మనుషులనైనా ఎలాంటి వారో, వారి జ్ఞానం ఎలాంటిదో, మీ జ్ఞానం ఎలాంటిదో మీరు బోధిస్తూ ప్రభువా తండ్రి మీకు స్తోత్రం నాయన. మేము చేయవలసిన ప్రభువా విధి విధానాలన్నీ కూడా నాయన మీతో అయ్యా మేము నడవలసిన అయ్యా ప్రతి జీవితాన్ని కూడా నాయన మాకు బోధిస్తున్న గొప్ప దేవుడు తండ్రి మీకు స్తోత్రం నాయన. మీ కృపలో జ్ఞాపకం చేసుకుని, మీ దయలో జ్ఞాపకం చేసుకుని అయ్యా తండ్రి మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చేస్తున్నాం. మీరే మహిమ పొందండి. ఆత్మచేత నింపి, కృపచేత నింపి, దయచేత నింపి ప్రభువా అయ్యా అయ్యా మీకు స్తోత్రాలు చేస్తున్నాం. మీరు మహిమ పొందండి. మీ ఆత్మచేత నింపినైనా వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడండి. అయా వాక్యాన్ని అందరైతే వినుస్తున్నారో, అయ్యా వెంబడిస్తున్నారో వాళ్ళందరూ కూడా మీరు దీవించి ఆశ్రయించి జ్ఞానం తరిపి సహాయం చేసి కృప తరిపి చేసి మీరే మహిమ పొందమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధ నామంకే మహిమ కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి గతకాలం అంతా కూడా దేవుడు కాచి కాపాడి మరొక రోజు ఆయన సన్నిధిలో గడపడానికి ఆయన ఇచ్చిన సమయాన్ని బట్టి ఒకసారి ఆయనకి కృతజ్ఞత మీ అందరికీ కూడా నా నిండు వందనాలు, కృతజ్ఞతలు చెల్లించుకుందాం. ఇక్కడ వాక్య భాగంలో చూసినట్లయితే నిన్నటి దినం వరకు కూడా ముప్పై ఒకటి అధ్యాయం వరకు కూడా దేవుడు ఆ ప్రత్యక్ష గుడారాన్ని, ఆ ప్రత్యక్ష గుడారు సేవను, అదంతా కూడా ఆ సేవ ఉపకరణాలు అన్నీ కూడా అక్కడ ఎలా చేయాలో ఏం చేయాలో అన్నీ కూడా నేర్పించి, అన్నీ కూడా చూపించి ఎలా చేయాలో అదంతా కూడా రాసుకొని మోషే నలభై రోజుల పాటు ఆ కొండ మీదే ఉండగా, ఈ నలభై రోజుల పాటు దేవుడు అన్నీ కూడా చూపిస్తుండగా ఆ విధి విధానం అంతా కూడా ఒక క్రమమైన పద్ధతి అంతా కూడా ఆయన నేర్పిస్తూ ఉండగా, ఆయన నేర్పిస్తుండగా అంతా కూడా చూస్తూ ఉన్నాడు, అవన్నీ కూడా రాస్తూ ఉన్నాడు. రాసుకుని ఆయన వచ్చాడు. విధులు కట్టలన్నీ కూడా దేవుడు నేర్పించగా అవన్నీ కూడా రాసుకొని కిందకి వచ్చే సమయం అనేది దగ్గరికి వచ్చింది. ఆసనమై ఉండగా ఈలోపే దేవుడు అన్నీ రాశాడు, దేవుడు అన్నీ చెప్పాడు, బయలుదేరి వస్తున్నాడు. మోషే కూడా అన్నీ తీసుకున్నాడు. ఆయన వేలుతో ఆ పలకలు రాసి పలకలు ఇచ్చి ఉండగా ఈ కిందకు వచ్చే సమయం అనేది దగ్గరికి వచ్చింది. దగ్గరికి వచ్చే లోపు ఈ ప్రజలు ఒక దూడను చేసుకొని, మోషే ఏమైపోయాడో మాకు తెలీదు, మమ్మల్ని నడిపించడానికి నడిపించాడే కానీ ఇప్పుడు ఏమైపోయాడో మాకు తెలియదు అని చెప్పి ఒక దూడను చేసుకొని ఆ దూడను ఆరాధించడం మొదలుపెట్టారు. నిజమే, చాలా జాగ్రత్త ఈ మాటలు. ఎందుకంటే ప్రభు రాకడ చాలా దగ్గరగా ఉంది. ప్రభు రాకడ చాలా దగ్గరగా ఉన్నప్పుడు శోధకుడు రకరకాలుగా మనుషుల్ని శోధిస్తాడు. ఆ శోధించే శోధన మన దేవునితో అంటి కట్టుకొని ఉండకపోతే పడిపోతాం, జారిపోతాం. చూడండి ఆ వాక్య ఆ మాటలన్నీ కూడా మనం చూసినట్లయితే చూడండి ఒకసారి. తర్వాత మోషే కొండ దిగకుండా తడువు చేయుట ప్రజలు చూచినప్పుడు ఆ ప్రజలు అహరోను వద్దకు కూడి వచ్చి, లెమ్ము, మా ముందర నడుచుటకు ఒక దేవతను మా కొరకు చేయుము, ఐగుప్తులోండి మమ్మను రప్పించిన ఆ మోషే అనువాడు ఏమాయనో మాకు తెలియదని అతనితో చెప్పిరి. అందుకు అహరోను, మీ భార్యలకు, మీ కుమారులకు, మీ కుమార్తెలకు చెవులనున్న బంగారు పోగులను తీసి నా యొద్దకు తెండని వారితో చెప్పగా, ప్రజలందరూ తమ చెవులనున్న బంగారు పోగులను తీసి అహరోను వద్దకు తెచ్చిరి. అతడు వారి యొద్ద వాటిని తీసుకొని పొగరుతో రూపమును ఏర్పరిచి దానిని పోతపోసిన దూడగా చేసెను. అప్పుడు వారు, ఓ ఇశ్రాయేలు, ఐగుప్తు దేశంలో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడు ఇదే అనిరి. అహరోను అది చూచి దాని ఎదుట ఒక బలిపీఠము కట్టించెను. మరియు అహరోను రేపు యెహోవాకు పండగ జరుగునని చాటింపగా, మరునాడు వారు ఉదయమున లేచి దహన బలులను సమాధాన బలులను అర్పించిరి. అప్పుడు జనులు తినుటకును త్రాగుటకును కూర్చుండి ఆడుటకు లేచిరి. ఈలోపే మోషే కొండ దిగే సమయం ఈ దగ్గరికి వచ్చింది. దేవుడు అది రాసిస్తున్నాడు. ఈ ప్రజలందరూ కూడా మోషే మోషే అనేవాడు ఏమైపోయాడో మాకు తెలీదు, నీవు మమ్మల్ని నడిపించడానికి ఏదైనా ఒక రూపాన్ని చేసి పెట్టమని చెప్పేసి అహరోను దగ్గరికి వచ్చినప్పుడు అహరోను వారందరికి కూడా వారి చెవి పోగులు అవన్నీ కూడా తీసుకుని వచ్చారు. తీసుకుని వస్తే అన్నీ కూడా తీసుకొని మొత్తం కలిపి ఒక బొమ్మను, ఒక దూడ బొమ్మను చేసి ఈ ప్రజలకి, ఓ ఇశ్రాయేలు, నిన్ను ఐగుప్తులోని నడిపించింది ఇదే అని చెప్పి వారు దాని ముందర చెప్పి దానికి ఒక బలిపీఠాన్ని కట్టి దాని ముందర ఆడుతూ పాడుతూ తినుతూ తాగుతూ ఒక ఉత్సవాన్ని చేస్తూ ఉన్నారు. ఉత్సవాన్ని చేయడానికి వాళ్ళందరూ కూడా సిద్ధపడ్డారు. ఇశ్రాయేల్ని ఐగుప్తులోండి నడిపించింది ఆ దూడ కాదు కదా. దేవుడు మాట్లాడుతూ ఉండగా, దేవుడు చెబుతూ ఉండగా మోషే ఆ ఎర్ర సముద్రం రెండు పాయలుగా చీల్చడం కానీ, పగటి వేళ మేఘస్తంభముగా రాత్రి వేళ అగ్నిస్తంభముగా ప్రభు వారితో ఉండడం కానీ, ప్రభువే ఆ కొండ మీదకి దిగి రాగా వారందరూ కూడా వణుకుతూ భయముతో నువ్వే మాతో మాట్లాడమని చెప్పి చెప్పడం కానీ ఇవన్నీ చూశారు. చూసినప్పటికీ కూడా వీళ్ళ జీవితం అంతా కూడా ఐగుప్తులోనే ఉంది. వీళ్ళ మనసంతా కూడా ఐగుప్తు మీదే ఉంది. ఐగుప్తులో దాదాపు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు వాళ్ళు అక్కడ జీవించారు. ఆ జీవన విధానం అంతా కూడా వారి వంట పట్టి ఏదో ఒక రూపం లేకపోతే వాళ్ళ దేవుని ఆరాధించడానికి వాళ్ళకి మనస్సు రాని పరిస్థితి అక్కడ ఉంది. కానీ దేవుని ఎలా ఆరాధించాలో మోషేకి దేవుడు నలభై రోజుల పాటు ఆయన చెప్తున్న పరిస్థితి అక్కడ ఉంది. అక్కడ చెప్పి అక్కడ నుండి కిందకి దిగి వచ్చే లోపే వీళ్ళు ఇక్కడ ఒక దూడను చేసుకొని, ఈ దూడే మమ్మల్ని బ్రతికించింది, ఈ దూడే మమ్మల్ని ఎర్ర సముద్రం రెండు పాయలుగా చీల్చింది, ఈ దూడే మమ్మల్ని ఐగుప్తు ఫరోతో యుద్ధం చేసిందని చెప్పేసి ఆ దూడను పెట్టి ఆరాధిస్తున్నారు. నిజానికి ఒకసారి దేవుడు ఆయన మనల్ని ఆయన రూపంలో చేశాడు. అంటే ఒక మనుషుని రూపంలోనే దేవుడు చేశాడు. మనల్ని ఏదైనా పశువుతో మనం పోలిస్తేనే మనం తట్టుకోలేము. అలాంటిది దేవుణ్ణి ఒక పశువుతో పోలిస్తే ఒప్పుకుంటాడా? అది మనకి న్యాయమేనా? ఒక్కసారి ఆలోచించాలిగా. ఏం ఆలోచించలా, ఏ మాత్రం ఒక వెనకడుగు వేయలా. వెంటనే వాళ్ళు చెప్తూ ఉన్నారు, ఈ దూడే వాళ్ళకి దేవుడు అయిపోయింది. దాన్ని పట్టుకొని ఇక్కడ ఒక ఉత్సవాన్ని, పండగను వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఆ పండగ చేస్తూ ఉండగా ఈలోపు చూడండి తర్వాత ఏడవ వచనంలో, కాగా యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు దిగి వెళ్ళుము, ఐగుప్తు దేశం నుండి నీవు రప్పించిన నీ జనులు చెడిపోయిరి. నేను వారికి నియమించిన త్రోవ నుండి త్వరగా తొలగిపోయి తమ కొరకు పోత పోసిన దూడను చేసుకుని దానికి సాగిలపడి బలి అర్పించి, ఓయి ఇశ్రాయేలు, ఐగుప్తు దేశం నుండి నిన్ను రప్పించిన నీ దేవుడు ఇదే అని చెప్పుకొనిరి అనెను. మరియు యెహోవా ఇట్లనెను, నేను ఈ ప్రజలను చూచి ఉన్నాను, ఇదిగో వారు లో లోబడ నొల్లని ప్రజలు. కావున నీవు ఊరకుండుము, నా కోపం వారి మీద ఉండును, నేను వారిని కాల్చివేసి నిన్ను గొప్ప జనముగా చేసేదనని మోషేతో చెప్పగా, మోషే తన దేవుడైన యెహోవాను బతిమాలుకొని, యెహోవా, నీవు మహాశక్తి వలన బాహుబలం వలన ఐగుప్తు నుండి రప్పించిన నీ ప్రజల మీద నీ కోపముండనేలా? ఆయన కొండలలో వారిని చంపునట్లు, భూమి మీద నుండి వారిని నశింపచేయనట్లు కీడు కొరకే వారిని తీసుకొని పోయినని ఐగుప్తీయులు ఎలా చెప్పుకొననేలా? నీ కోపము నుండి మల్లుకొని, నీ కోపాగ్ని నుండి మల్లుకొని నీవు నీ ప్రజలకు ఈ కీడు చేయక దాన్ని గూర్చి సంతాపపడుము. నీ సేవకులైన అబ్రహామును, ఇస్సాకును, ఇశ్రాయేలు ఇశ్రాయేలును జ్ఞాపకం చేసుకునుము. నీవు వారితో ఆకాశ నక్షత్రం వలెను నీ సంతానము అభివృద్ధి చేసి నేను చెప్పిన ఈ సమస్త భూమిని మీ సంతానముకి ఇచ్చేదనని, వారు నిరంతరము దానికి హక్కుదారులవుదురని వారితో నీతోడని ప్రమాణం చేసి చెప్పితివి అనెను. అంతటా యెహోవా తన ప్రజలకు చేసేదనని చెప్పిన కీడును గూర్చి సంతాపపడెను. హల్లెలూయా. అప్పుడు మోషే చెప్తూ ఉన్నాడు కదా, దేవుడు మోషేతో అంటున్నాడు, ఈ ప్రజలు నిజంగా చెడిపోయారు, వీళ్ళు లోబడనొల్లని ప్రజలు, కాబట్టి నువ్వు ఒక్కసారి తప్పుకుంటే వాళ్ళందరూ కూడా నేను నశింప చేస్తాను, వారిని భూమి మీద ఉండకుండా నేను చేస్తాను అని చెప్పి మోషేతో అన్నప్పుడు మోషే అంటున్నాడు కదా, అయ్యా అలా కాదు, ఐగుప్తులో నువ్వు వారిని తీసుకుని వచ్చావు, ఈ అరణ్యంలో వారిని చంపేసావనుకో ఐగుప్తులు ఏమనుకుంటారు, ఈ అరణ్యంలో చంపడానికే దేవుడు వారిని తీసుకుని వెళ్ళాడు అని చెప్పేసి నిన్ను ఎలా మాట్లాడతారో అలా మాట్లాడతారయ్యా, అలా కాదు, దయతో నువ్వు ఒక్కసారి అబ్రహాముతోనూ ఇస్సాకుతోనూ యాకోబుతోనూ వాగ్దానం చేశావు, ఈ భూమి మీద అంతా వాళ్ళు విస్తరించినట్టుగా, భూమి అంతా కూడా వారికి ఇచ్చినట్లుగా, ఆకాశ నక్షత్రంలాగా వాళ్ళు చేస్తారని నువ్వు మాట ఇచ్చావు కదా, ఒక్కసారి వాళ్ళు చిన్న తప్పుని దయతో క్షమించమని చెప్పి దేవుణ్ణి వేడుకుంటూ ఉన్నాడు. దేవుణ్ణి వేడుకుంటూ ఉండగా దేవుడు తాను చేద చెయ్యాలి అనుకున్న కీడును గురించి ఆయన సంతాప పడ్డాడు. హల్లెలూయా. నిజమే కదా, మనుషులు అందరము ఎంతైనా సరే బలహీనలం, ఎంతైనా సరే జ్ఞానం లేని వారమే. మనం తెలుసో తెలియకో ఏదో తప్పులు చేస్తూనే ఉంటాం, ఏదో పొరపాట్లు చేస్తాం. ఆ పొరపాట్లు చేసినప్పుడు మధ్యవర్తిగా ఉన్న ఆ మోషే ఆ రోజు బతిమాడుతూ అడుగుతున్నాడు. ఈ రోజుకి కూడా మనకి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనం పడిపోతున్నప్పుడు, మనం జారిపోతున్నప్పుడు, మనం బలంగా లేనప్పుడు, మనం ఏదైనా పాపం చేసినప్పుడు, తప్పు చేసినప్పుడు ఆయన మన కోసం వేడుకుంటూ ఉన్నాడు. ఏమని? తండ్రి వీరేం చేస్తున్నారు, వీరు తెలియక చేస్తున్నారు కాబట్టి దయతో వీరిని క్షమించమని చెప్పి ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా మనల్ని వేడుకుంటున్నాడు. కాబట్టి ఈ రోజు కూడా మనం సజీవ లెక్కల్లోనే ఈ భూమి మీద మనం నివాసం చేస్తూనే ఉన్నాం. మనం చేసిన తప్పులు ఎన్ని అన్నీ కావు. మనుషులుగా పాపం చేయని నరుడనేవాడు లేడు. భూమి అంతటా కూడా నీతిమంతుడు లేడు, ఏ ఒక్కడు కూడా నీతిమంతుడు లేడు. అందరూ వారి వారి స్థాయిలో నేను మంచి వాళ్ళమే అని అనుకుంటారు. కానీ వారి అంతరంగాన్ని చూసినప్పుడు మాత్రం వారు పాపం చేసిన వారిగానే వారు ఉన్నారు. వాళ్ళ హృదయాల్లో కానీ, వాళ్ళ మనసులో కానీ, వాళ్ళ నోట్లో కానీ, వారి మాటలో కానీ, చెప్పి పక్కన వాడు చెప్పే మాటల్లో కానీ వారు ఏదో ఒక విధంగా పాపం చేయకుండా ఎవరు కూడా లేరు. వారి హృదయంలో నొచ్చుకోకుండా కూడా ఎవరు కూడా లేరు. మోషే బతిమలాడుతూ దేవుణ్ణి అడుగుతున్నాడు. మనుషులు పాపం చేసినప్పుడు దేవుని దగ్గర ఉండవలసిన విధి విధానం కూడా దేవుడు కోరేది అదే. అది నశించిపోవాలని కానీ, నాశనం అయిపోవాలని కానీ, వారికి శ్రమ రావాలి కానీ, వారి కష్టం రావాలని కానీ ఇది కాదు దేవుడు కోరుకునేది. వారి కోసం ప్రార్థించేవారు కావాలి, వారి కోసం మొరపెట్టేవారు కావాలి, వారి కోసం బతిమాలే వాళ్ళు కావాలి. అందుకే అబ్రహాం ఆ రోజు బతిలాడుతూ ఉన్నాడు, అయ్యా నేను సొదొమ గొమొర్రాన్ని కాల్చేస్తాను అని చెప్పి ఆ రోజు చెప్పినప్పుడు అబ్రహాం అంటున్నాడు కదా, అయ్యా అక్కడ వంద మంది నీతిమంతులు కనుక ఉంటే ఆ వంద మంది నీతిమంతులు కూడా అనీతిమంతులతో పాటు కాల్చేస్తావా అని చెప్పేసి దేవుణ్ణి అడిగినప్పుడు వంద మంది ఉంటే కనుక ఆ ప్రాంతాన్ని నేనేమి చెయ్యను అని చెప్పి అన్నాడు. అలాగే యాభై మంది ఉంటాయ్యా, అయ్యా ఇరవై మంది ఉంటాయ్యా, పది మంది ఉంటాయ్యా అని చెప్పేసి దేవుని ఎంతగా అంటే అంతగా ఆ రోజు అబ్రహాము బతిమలాడుతూనే ఉన్నాడు. దేవునికి కావాల్సింది అదే, ఆయన బతిమలాడే వాళ్ళు కావాలి, ఆయన వేడుకునే వాళ్ళు కావాలి. శిక్ష వస్తే ఆనందించే వాళ్ళు కాదు, దేవుని శ్రమ వస్తే సంతోషించే వాళ్ళు కాదు. మనుషులు ఎంతైనా బలహీనులు కాబట్టి వాళ్ళ కోసం ప్రార్థన చేసే వాళ్ళనే దేవుడు కోరుకుంటాడు. దేవుడు దేవుణ్ణి మోషే అడుగుతున్నాడు. అందుకే భూమి అన్నంతట్లో మోషే లాంటి సాత్వికుడు ఎవరు కూడా లేడు అని చెప్పేసి మోషే గురించి దేవుడే సాక్ష్యం ఇస్తున్నాడు. నా ఇల్లంతట్లో కూడా నమ్మకమైన వాడని మోషే గురించి దేవుడు సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. ఆయన చేసే ఆ ప్రార్థన మనుషులందరూ నశించిపోకుండా మన దేవుని దగ్గర అడగవలసింది కూడా అదే. ఒక్క నీతిమంతుడు కూడా చనిపోవడం కానీ, ఒక పాపి కూడా నశించిపోవడం కానీ దేవునికి ఇష్టం లేదు. ఆ మనస్సును ఎరిగి దేవుని దగ్గర అడగాలి. దుష్టుడు తన దుష్టత్వం నశించిపోవడం నాకు ఇష్టమా అని దేవుడే అడుగుతున్నాడు. అంటే ఆయన ఉద్దేశం ఏంటి? అందరూ కూడా నశించిపోకుండా నిత్య జీవానికి రావాలని ఆయన యొక్క కోరిక. ఆ కోరిక ప్రకారం మనం ఎలా ఉండాలి? ఆ కోరిక ప్రకారం మనం దేవునితో ఎలా ప్రార్థన చేయాలి? ఇదంతా కూడా మనకి నేర్పించే పాఠమే, మన దేవునితో ఉండవలసిన విధానమే. చూడండి, తర్వాత చూద్దాం. ఇంకా మోషే శాసనము గల రెండు పలకలను చేతపట్టుకొని కొండ దిగి వచ్చెను. ఆ పలకలు ఇరు పక్కలను వ్రాయబడి వ్రాయబడినవి. అవి ఈ పక్కను ఆ పక్కను వ్రాయబడి ఉండెను. ఆ పలకలు ఈ పక్కను ఆ పక్కను వ్రాయబడి ఉండెను. ఆ పలకలు దేవుడు చేసినవి. ఆ పలకల మీద చెక్కబడిన రాత దేవుని చేవ్రాత. ఆ పలకలు ఆ ప్రజలు పెద్ద కేకలు వేయుచుండగా యెహోషువ ఆ ధ్వని విని పాలెములో యుద్ధధ్వని అని మోషేతో చెప్పగా మోషేతో అనగా అతడు అది ద్వైద జయధ్వని కాదు, అపజయధ్వని, సంగీత ధ్వని నాకు వినపడుచున్నది అనెను. అతడు పాలెమునకు సమీపింపగా ఆ దూడను వారు నాట్యమాడుట చూచెను. అందుకు మోషే కోపము మండెను మోషే కోపం మండెను. అతడు కొండ దిగువను తన చేతులలో చేతులలో నుండి ఆ పలకలను పడవేసి వాటిని పగలగొట్టెను. మరియు అతడు వారు చేసిన ఆ దూడను తీసుకొని అగ్నితో కాల్చి పొడి చేసి నీళ్ల మీద చల్లి ఇశ్రాయేలు మీద ఇశ్రాయేలు మీద ఇశ్రాయేలు చేత వాటిని త్రాగించెను. అప్పుడు మోషే, నీవు ఈ ప్రజల మీదకి ఈ గొప్ప పాపము రప్పించుటకు వారు నిన్ను ఏమి చేసిరని అహరోను అడగగా, అహరోను, నా ఏలినవాడా, నీ కోపం మండనీయకుము, ఈ ప్రజలు దుర్మార్గుల దుర్మార్గులను మాట నీ వెరుగుదువు, వారు నాకు వారు మాకు ముందు నడుచుట్టుగా ఒక దేవతను చేయము, ఐగుప్తులోండి మమ్మను రప్పించిన వాడుగా మోషే ఏమాయనో మాకు తెలియదు అనేది. అందుకు నేను ఎవరి యొద్ద బంగారం ఉన్నదో వారు దాన్ని ఊడదీసి తెండని చెప్పి తిని, నేను దాన్ని అగ్నిలో వేయగా ఈ దూడ ఏమాయ ఈ దూడ ఆయను అనెను.
ప్రజలు విచ్చలవిడిగా తిరుగుట మోషే చూసెను. వారికి వారి విరోధముల విరోధులలో వారికి ఎగతాళి కట్టునట్లు అహరోను విచ్చలవిడిగా తిరుగుటకు వారిని విడిచిపెట్టి ఉండెను. అందుకు మోషే పాలెం యొక్క ద్వారమున నిలిచి, యెహోవా పక్షంలో ఉన్న వారందరూ నా యొద్దకు రండి అనగా లేవీలందరూ అతని యొద్దకు కూడి వచ్చిరి. అతడు వారిని చూచి, మీలో ప్రతివాడును తన కత్తివాత తన నడుము కట్టుకొని పాలెంలో ద్వారం నుండి ఆ ద్వారమునకు వెలుచు ప్రతివాడు తన సహోదరుని, ప్రతివాడు తన చెలికాన్ని, ప్రతివాడు తన పొరుగువాని చంపవలెనని ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చున్నాడని అన్ను. లేవీయులు మోషే మాట చొప్పున చేయగా ఆ దినమున ప్రజల్లో ఇంచుమించు మూడు వేల మంది కూలిరి. ఏలయనగా మోషే వారిని చూచి, నేడు యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించినట్లు మీలో ప్రతివాడును తన కుమారుని మీద పడియే గాని తన సహోదరుని మీద పడియే గాని యెహోవాకు మిమ్మల్ని మీరు ప్రతిష్ఠ చేసుకొనుడి అనెను. మరునాడు మోషే ప్రజలతో, మీరు గొప్ప పాపము చేసితిరి గనుక యెహోవా యొద్దకు కొండ ఎక్కి వెళ్ళెదను, ఒకవేళ మీ పాపమును మీ పాపమునకు ప్రాయశ్చిత్తం చేయగలనేమో అనెను. అప్పుడు మోషే యెహోవా యొద్దకు తిరిగి వెళ్ళి, అయ్యో, ఈ ప్రజలు గొప్ప పాపము చేసిరి, వారు బంగారు దూడను బంగారు దేవతను తమ కొరకు చేసుకుని, అయ్యో, నీవు వారి పాపమును ఒకవేళ పరిహరించితివా? లేని ఎడల నీవు వ్రాసిన నీ గ్రంథములో నుండి నా పేరు తుడిచివేయమని బతిమాలు కొనుచున్నాను అనెను. అందుకు యెహోవా, ఎవడు నా ఎదుట పాపం చేసెనో వాణ్ణి నా గ్రంథముల నుండి తుడిచివేయుదును, కాబట్టి నీవు వెళ్ళి నీ నేను నీతో చెప్పిన చోటికి ప్రజలు నడిపించుము. ఇదిగో నా దూత నీకు ముందుగా వెళ్ళును, నేను వచ్చు దినమున వారి పాపమును వారి మీదికి రప్పించెదనని మోషేతో చెప్పెను. అహరోను కల్పించిన దూడను ప్రజలు చేయించినందున యెహోవా వారిని బాధ పెట్టెను. హల్లెలూయా, హల్లెలూయా. ఈ ఈ క్రమంలో అహరోను చేసిన తప్పు ఎంత అంతా కాదు. ఆ ప్రజల్ని ప్రజల బాధ్యత అప్పగించి వెళ్ళినప్పుడు ఆ ప్రజల్ని ఒక క్రమంలో నడిపించవలసిన, ఆ ప్రజల మీద ఒక బాధ్యత తీసుకోవాల్సిన అహరోను ఎంత నిర్లక్ష్యంగా ఉన్నాడో, ఆనాడు ఆదామవ్వలు ఎలాగైతే ఉన్నారో అహరోను కూడా ఇక్కడ అలాగే ఉన్నాడు. నువ్వు ఎందుకు ఇలా చేశారు అని చెప్పేసి మోషే వచ్చి అహరోను అడగ్గా, అహరోను అన్నాడు కదా, ఆ ప్రజలే నన్ను అలా చేశారని చెప్పేసి ప్రజల మీద నెట్టుతున్నాడే కానీ నువ్వెందుకు ఈ పాపం చేశావు అని ఆదామని అడిగితే నువ్విచ్చిన అవ్వ వల్లే చేశానని చెప్పేసి ఆ రోజు చెప్పాడు. ఆ అవ్వ నువ్వెందుకు చేసావంటే ఇదిగో సర్పం నన్ను మోసపుచ్చిందని చెప్పేసి చెప్పాడు. ఏది ఏమైనా సరే జనులు పాపం చేయడానికి ఆ రోజు ఆదామవ్వలు ఎలాగైతే కారకులయ్యారో ఈ రోజు అహరోను అలాంటి కారకుడయ్యాడు.
అంత కారకుడయ్యి ప్రజలందరూ నశించిపోవడానికి, ప్రజలందరి మీద యుద్ధం రావడానికి, దేవుని కోపం రగులుకోవడానికి ఒక కారణంగా అహరోను నిలిచాడు. సరే, రేపు ఉదయం నేను దేవుని దగ్గరికి వెళ్తా, మళ్ళా కొండెక్కి పైకి వెళ్తా, ఆయన మీ పాపాన్ని పరిహరిస్తాడేమో, దేవుని దగ్గర నేను వేడుకుంటా అని చెప్పి మోషే ఆ ప్రజలతో చెప్పి కొండ మీదకి నేను వెళ్తున్నాను అని చెప్పి కొండ మీదకి వెళ్ళాడు. కొండ మీదకి వెళ్ళి దేవునితో మాట్లాడుతున్నాడు. అయ్యా, వారు ఎంతైనా సరే బలహీనులు ప్రభువా, వారి పాపాన్ని పరిహరించావా సరి, లేదంటే ముందు జీవగ్రంథంలో ఉండి నా పేరు కొట్టేయ్యా, ముందు నన్ను చంపేసి ఆ తర్వాత నువ్వు వారిని చంపు ప్రభువా అని చెప్పి ముందు ఆ ప్రజలందరికీ అడ్డుగా వచ్చి మోషే నిలబడ్డాడు. వారి మీదకి ఏ కీడు రాకుండా, వారి మీదకి ఏ అపాయం రాకుండా, వారికి ఏ బాధ రాకుండా, దేవుని ఖడ్గం కానీ కోపం కానీ ఏమీ రాకుండా ముందు మోషే వచ్చి వారి మధ్యలో నిలబడి, దేవునికి ఆ ప్రజలకు మధ్యలో నిలబడి నా పేరు కొట్టేయ్యా ముందు అంటే దేవుడు అంటున్నాడు కదా, నేనెందుకు నీ పేరు కొట్టేస్తా, ఎవడు పాపం చేశాడో వాడి పేరే నేను కొట్టేస్తా అని చెప్పి మోషేకి చెప్తూ ఉండగా, అలా కాదయ్యా, ఆ ప్రజల్ని క్షమించాలి, నువ్వు నువ్వు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళని క్షమించాలి ప్రభువా అని చెప్పేసి దేవుని బతిమలాడుతూ ఉండగా దేవుడు అంటున్నాడు కదా, సరే వారందరికీ కూడా నేను వాగ్దానం చేశా, ఆ వాగ్దాన భూమిలో కనాను దేశానికి తీసుకుని వెళ్తా, వారితో ఒక దూతను పంపిస్తా, ఆ దూత కనాను దేశానికి తీసుకుని వెళ్తుంది. నేను గనక వారితో ఉన్నాననుకో, నేను వారితో గనక ప్రయాణం చేశాననుకో, వారు చేసే పనులకి నా కోపం రగులుకొని నేను ఎక్కడైనా చంపేస్తారేమో, సరే మాట ఇచ్చే కదా, మాట ప్రకారం నువ్వు వాళ్ళు తీసుకుని వెళ్ళు అని చెప్పి దేవుడు అక్కడ చెప్పి అది ముగిస్తూ ఉన్నాడు ఈ అధ్యాయాన్ని. నిజంగా మనుషులమైన మనం జీవము కలిగిన దేవుణ్ణి తెలుసుకొని మన పాపము నుండి విమోచించిన ఆ ప్రభువుని, ఆయన రక్తమును చిందించి మన పాపాలన్నీ కడిగిన ఆ సజీవుడైన యేసుక్రీస్తుని మనం వెంబడించి నమ్మకంగా ఎల్లప్పుడూ కూడా ఆయన ఎదుట నిర్దోషులుగా మనం ఉంటూ అనేక మంది కోసం ప్రార్థన చేసేవారిగానే మనం ఉండాలి. అనేక మంది కోసం, పాపంలో నశించిపోతున్న వారి కోసం, దేవుని ఉగ్రత ఎవరి మీదకి వస్తుందో ఆ ఉగ్రత రాకుండా అడ్డుపడుతున్న వారిగానే మనం ఉండాలి. కానీ నాకేం పట్టనట్టుగా, నాకేం తెలియనట్టుగా, కోపం వస్తే వారి మీద వచ్చిందిలే, నాశనం అయిపోతే వారే నాశనం అయిపోతారులే అనే మనసు మనలో ఎక్కడా కూడా రాకూడదు. మోషేకి ఆ మనసే ఉంది. అందుకే దేవుడు మోషేని అంటున్నాడు, మోషే నా ఇల్లంతట్లో కూడా నమ్మకమైన వాడు, మోషే లాంటి సాత్వికుడు భూమి మీద ఎవడు కూడా లేడు అని. అటువంటి సాక్ష్యం మనందరం కూడా పొందుకుందుముగాక. దేవుని కృప మన మీద ఉండునుగాక. చిన్న ప్రార్థన చేసుకుని ముగించుకుందాం.
స్తోత్రం నాయన. మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహాదేవుడా, మహాగణుడా, గొప్పవాడా, జీవముగల యేసయ్య, జీవాధిపతి అయా, సర్వశక్తిమంతుడ, స్తోత్రాలుడా, మీకు వందనాలు తెలుస్తున్నాం. మీరే మహిమ పొందండి ప్రభువా. మీ కృప, మీ దయ మా మీద ఉంచి, మీ ఆత్మ అభిషేకం మా మీద ఉంచి, మీ సన్నిధి, మీ ప్రసన్నత మాకు తోడుగా ఉంచి యేసయ్యా మీకు వందనాలు. వాక్యం ద్వారా నాన్న మీరు మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు. అయ్యా, మమ్మల్ని మీ జ్ఞానముతో నింపండి, సహాయం తెచ్చండి. ఆనాడు ప్రభువా ఎర్ర సముద్రాన్ని చీల్చి ఇశ్రాయేలు ప్రజలను నడిపించగా అయా తండ్రి మీకు స్తోత్రం నాయన. కుడి ఎడమనైనా అయా ముందు వెనక నాయన మీరుండి గద్ద రెక్కల మీద మోసినట్టుగా మోసుకొని వచ్చారు తండ్రి, మీకు స్తోత్రం నాయన. పగటి వేళ మేఘస్తంభంగాను రాత్రి వేళ అగ్నిస్తంభంగా మీరున్నారు తండ్రి, మీకు స్తోత్రం నాయన. అటువంటి మిమ్మల్ని నాయన ప్రభు ఒక దూడతో పోలుస్తూ ప్రభు వారు చేసిన ఆ దుష్కార్యమునైనా ప్రభా ఎంతో మీకు విరోధంగా ఉంటుండగా ప్రభా అయా తండ్రి మీకు స్తోత్రం నాయన. దయతో క్షమించండి అయా, క్షమించే దేవుడు నీవే తండ్రి. అయా ప్రభా ఆ ఈరోజు కూడా క్షమిస్తున్న దేవుడు నీవే తండ్రి, మీకు స్తోత్రం నాయన. మీ కృప, మీ దయ బిడ్డల మీద ఉంచండి, సహాయం చేసి మీరే మహిమ పొందమని మీ సన్ని తోడుగా ఉంచిన ఆయన అయా వాక్యం ఎందరైతే వినుస్తున్నారో నాయన వాక్యాన్ని ప్రభా అర్థం చేసుకొని ప్రభా అపార్థం చేసుకోకుండా అయా జ్ఞానము కలిగి నడుచుకోవడానికి కృప దయచేసి మీరే మహిమ పొందమని మీ ఆత్మాభిషేకం ప్రతి బిడ్డ మీద ఉంచి కృప దయచేయమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.